ఈనెల ఏడు నుండి తొమ్మిది వరకు మెదక్ పట్టణంలో జరిగే CITU తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలు జయప్రదం చేయండని రామగుండం ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు ఎండి యాకూబ్, ప్రధాన కార్యదర్శి గిట్ల లక్ష్మారెడ్డి పిలుపునిచ్చారు. CITU అనుబంధ రామగుండం ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర మహాసభల ప్రచారంలో భాగంగా మంగళవారం ఎన్టీపీసీ రెండో గేట్ వద్ద పోస్టర్ విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల ఏడు నుండి తొమ్మిది వరకు మెదక్ పట్టణంలో CITU రాష్ట్ర ఐదవ మహాసభలు జరుగుతున్నాయని, మొదటి రోజు భారీ కార్మిక ప్రదర్శన, అనంతరం బహిరంగ సభ ఉంటుందని తెలిపారు. ఎనిమిది తొమ్మిది తేదీలో ప్రతినిధుల సభ ఉంటుందని అన్నారు. ముప్పై మూడు జిల్లాల నుండి సుమారు వెయ్యి మంది ప్రతినిధులు హాజరవుతారని అన్నారు. ఈ మహాసభలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, జీవో నంబర్ ఇరవై రెండు ప్రకటించాలని, బి కేటగిరీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర మహాసభల ప్రచారంలో భాగంగా ఈ నెల మూడవ తేదీన గోదావరి ఖనిలో CITU ఆఫీస్ నుండి టూకే రన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్మిక వర్గం దీనికి సహకరించి విజయవంతం చేయగలరని విజ్ఞప్తి చేశారు.
CITU తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలు మెదక్ జిల్లాలో జరగనున్నాయి. అందులో ప్రచారంలో భాగంగా ఈరోజు రామగుండం ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గేట్ నెంబర్ టూ ఎన్టీపీసీలో పోస్టర్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది మెదక్ జిల్లాలో జరగనున్న సభలో ఏడవ తారీఖు రోజు ర్యాలీ మరియు బహిరంగ సభ ఏర్పాటు చేయడమైంది. ఎనిమిది, తొమ్మిది తారీఖులో ప్రతినిధుల సమావేశాలు జరుగుతున్నాయి. ఈ మహాసభలలో అఖిల భారత CITU అధ్యక్షురాలు హేమలత గారు, వివి రాఘవులు గారు మరియు ఇతర ప్రముఖ నాయకులు అందరూ వచ్చి CITU ఆధ్వర్యంలో భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసే కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నష్టదాయకమైన చర్యలు తీసుకుంటున్నాయి.
ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు ఎం రామాచారి, కాదాసి మల్లేష్, అర్జున్, కృష్ణ, ప్రభాకర్ రెడ్డి, రాజేశం తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత.
Ashok hospital, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.